బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి అత్యంత సన్నిహితుడిగా పేరున్న ఈయన అనూహ్యంగా జనసేనలోకి వచ్చారు. ఆ మధ్య పిఠాపురంలో జనసేన ప్లీనరీ సమావేశంలో జగన్పై తీవ్ర విమర్శలు చేశారు. తన ఆస్తిని దోచుకున్నారని కూడా కామెంట్ చేసి అప్పట్లో సంచలనంగా మారారు. పవన్ కళ్యాణ్ అంటే తనకెంతో అభిమానమని తన విధేయతను కూడా చాటుకున్నారు. అయితే తాజాగా షాకింగ్ కామెంట్స్ చేశారు బాలినేని. తనకు పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఒంగోలు నుంచి తాను పోటీ చేస్తానని సంచలన ప్రకటన చేశారు. ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీంతో రానున్న అసెంబ్లీ ఎన్నికలు ఏపీ రాజకీయాల్లో కొత్త సంచలనాలను సృష్టించబోతున్నాయి అంటూ హాట్ టాపిక్ అయింది. ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గం రాజకీయాల్లో ఊహించని పరిణామాలైతే చోటు చేసుకుంటున్నాయి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన తాజా ప్రకటన స్థానిక రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఒంగోలు నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానని, జనసేన పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎన్నికల బరిలో నిలుస్తానని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రకటన పెద్ద ఎత్తున దుమారమైతే రేపుతోంది. అయితే బాలినేని ఎందుకలా మాట్లాడారు? అంతటి సంచలన ప్రకటన చేయడానికి వెనుక రీజన్ ఏంటి అన్నదానిపై చాలా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అయితే పార్టీలో తన ప్రాధాన్యతను చాటుకోవడానికి, అలాగే క్యాడర్ను తన వైపు తిప్పుకోవడానికే బాలినేని అలాంటి కామెంట్స్ చేసి ఉంటారని భావిస్తున్నారు. మరోవైపు బాలినేనికి అక్కడ టికెట్ ఇచ్చే అవకాశం ఉండదని, అయితే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే ఛాన్స్ ఉండొచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదిలా ఉంటే బాలినేని శ్రీనివాసరెడ్డి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు. గతంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి 2004లో ఎమ్మెల్యేగా గెలిచి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఆయన మరణం తర్వాత జగన్ స్థాపించిన వైసీపీలో చేరి సుదీర్ఘకాలం అక్కడే కొనసాగారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ రాజకీయంగా యాక్టివ్గానే ఉన్నారాయన. అయితే అధినేత జగన్తో విభేదాలతో వైసీపీని వీడి అనూహ్యంగా జనసేనలో చేరారు. అయితే వచ్చే ఎన్నికల్లో తనకు జనసేన టికెట్ రాకపోయినా ఒంగోలు నియోజకవర్గం నుంచే పోటీ చేస్తానని వెల్లడించడం మాత్రం రాజకీయంగా వేడి పుట్టిస్తోంది. ఇదిలా ఉంటే బాలినేని వైసీపీని వీడి జనసేనలోకి రావడమే అన్ని వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. జగన్కు ఆయన కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉండే ఈయన అనూహ్యంగా ఆ పార్టీకి దూరమై జనసేనలో చేరడం మాత్రం అత్యంత చర్చనీయాంశంగా మారింది. అప్పట్లో ఆయన నిర్ణయం ప్రకంపనలు సృష్టించింది. జగన్ క్యాంపులో కలవరానికి కూడా గురిచేసింది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా బాలినేనిని అంతే గౌరవిస్తున్నారు. ఇటీవల మార్కాపురంలో పర్యటించిన జనసేనాని అందరూ కలిసిమెలిసి ఉండాలని, బాలినేని తనకు ఆత్మీయుడని, ఆయన గతంలోనూ మనతోనే ఉన్నారని చెప్పుకొచ్చారు. మరి ఈ పరిస్థితుల్లో ఆయన ఒంగోలు నుంచి తాను ఖచ్చితంగా పోటీ చేస్తానని ఎందుకు ప్రకటించారు? దీని వెనుక కారణం ఏంటి అన్నది తేలాల్సి ఉంది. మరోవైపు మరి ఒంగోలు నుంచి బాలినేని పోటీ చేస్తే దామచర్ల పరిస్థితి ఏంటి అన్నది కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసలు బాలినేని ఏ ఉద్దేశంతో అన్నారో, ఒంగోలు రాజకీయాలు ఏ మలుపు తిరుగుతాయోనన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.